నమస్తే friends, welcome back to my channel Bhavani inti Viluvalu. నేను మీ భవానీ. గోధుమ రవ్వను తీసుకున్నాను, హాఫ్ కేజీ లావు రవ్వ. ఇది గోధుమ రవ్వలో లావుది, ఇంకా సన్న రవ్వ కూడా ఉంటుంది. హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోవాలి. గుప్పెడు కాజును వేసేసుకొని రెడ్గా ఫ్రై చేసుకోవాలి. గోధుమ రవ్వ ఉప్మా ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. అందులో ఎండుమిర్చితో చేసినది అయితే చాలా టేస్టీగా ఉంటుంది. రెడ్గా ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెయ్యి ఉంది కదా, ఇంకా ఇప్పుడు అదే నెయ్యిలో గోధుమ రవ్వను వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మాడనివ్వకుండా లో ఫ్లేమ్లోనే గోధుమ రవ్వని ఫ్రై చేసుకోవాలి. హనుమాన్ జయంతి రోజు నేను ఉపవాసం ఉండి ఈవినింగ్ గోధుమ రవ్వను చేసుకొని తిన్నాను. చాలా టేస్ట్గా ఉంది. ఎండుమిర్చితో చేశాను ఉప్మా, అందులో కాజు నెయ్యితో చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ చాలా బాగుందని మీకు వీడియో చేసి పెడుతున్నాను. ఇప్పుడు రవ్వనంతా ఒక ప్లేట్లో వేసేసుకొని అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టేసుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్రని, ఒక ఐదు ఎండుమిర్చిని త్రుంచి వేసేసుకోవాలి. కారానికి తగినట్టుగా వేసేసుకోవాలి. రెడ్గా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలని వేసేసుకోవాలి. కరివేపాకుని వేసేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనము గోధుమ రవ్వను తీసుకున్నామో అదే కప్పుతోని రెండు కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. ఎక్కువ పోసుకోవద్దు, తక్కువ పోసుకోవద్దు. ఎక్కువ పోస్తే మెత్తగా అయిపోతుంది, అంత టేస్ట్ ఉండదు. తక్కువ పోస్తే రవ్వ ఉడకదు. రెండు కప్పుల వరకు ఖచ్చితంగా పొయ్యాలి. మనం ఎంత తీసుకున్నామో అంతవరకు వాటర్ని పోసి తగినంత సాల్ట్ని వేసేసుకొని మూత పెట్టేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు రవ్వని పోసుకోవాలి. చూడండి, మూత తీసాక వాటర్ మరుగుతుందా? ఇప్పుడు రవ్వను వేసేసాను. రవ్వను మంచిగా కలుపుకోవాలి. బొంబాయి రవ్వతో చేసిన ఉప్మా కంటే ఈ గోధుమ రవ్వతో చేసిన ఉప్మా చాలా టేస్ట్ ఉంటుంది. ఇది పచ్చిమిర్చితోనైనా చేయొచ్చు, ఇలా ఎండుమిర్చితోనైనా చేయొచ్చు. ఇందులో ఇంకా కావాలనుకుంటే మీరు టమాటాలు కానీ క్యారెట్ ముక్కలు, ఆలు ముక్కలను వేసేసుకొని కూడా చేయొచ్చు. నేను ఈరోజు ఉపవాసం ఉన్నాను కాబట్టి ఇలా మాత్రమే చేసుకుంటున్నాను. ఇలాగే తినాలి కాబట్టి ఇలాగే చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఇలా ఎంత పొడి పొడిగా ఉందో చూడండి ఉప్మా. ఇప్పుడు ప్లేట్లో వేసి చూపిస్తున్నాను చూడండి, పొడి పొడిగా చాలా అంటే చాలా టేస్ట్ ఉంది.
ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాజునంతా వేసేసుకోవాలి. కాజు ముక్కలతోని ఈ ఉప్మా తింటుంటే అద్దరిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే వెంటనే షేర్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయడం మర్చిపోకండి. కుదిరితే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉప్మా మాత్రము చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. నోట్లో పెట్టుకోగానే ఆహా అనిపించింది. కాజు ముక్కలు కరకర నవ్వులుతూ ఉంటే చాలా అంటే చాలా కమ్మగా ఉంది. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే thank you for watching. నేను మీ భవానీ.